వికారాబాద్ జిల్లా పరిగి రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మిట్ట పరమేశ్వర్ రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకుని శ్రీలంక ఆంజనేయ స్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం పరిగి పట్టణ కేంద్రంలోని బాలసదనంలో చిన్నారులతో ఘనంగా జన్మదినంగా వేడుకలు జరుపుకుని అనంతరం చిన్నారి బాలబాలికకు నూతన వస్త్రాలు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మీకు ఏ అవసరం వచ్చినా మమ్మల్ని సంప్రదించవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, బీజేపీ ప్రధాన కార్యదర్శి బి రామచంద్రయ్య, కార్యదర్శి పెంటయ్య గుప్తా, కైనర్ నరసింహ, రాము యాదవ్, రాఘవేందర్, వేణు యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
భావాయ నమః, వాగధీశాయ నమః, నవవ్యాకృత పండితాయ నమః, చతుర్భుజవే నమః, దీనబంధవే నమః, మహాత్మనే నమః, శుచియే నమః, వాగ్మే నమః, దృఢవర్తాయ నమః, కాలనేమి ప్రథమాయ నమః, హరి మర్కట మర్కటాయ నమః, దాంతాయ నమః, శాంతాయ నమః, ప్రసన్నాత్మనే నమః, శతకంఠ మద ప్రవర్తనే నమః, యోగినే నమః, రామకథాలోలాయ నమః, సీతాన్వేష పండితాయ నమః, వజ్రదంష్టాయ నమః, వజ్రనకాయ నమః, రుద్రవీర సముద్భవాయ నమః, ఇంద్రజిత్ప యోగిత మేఘ బ్రహ్మస్త్ర నివారణాయ నమః, పార్థధ్వజగరవాసనే నమః, శరపంజర విభేదకాయ నమః, దశబాహవే నమః, లోకపూజ్యాయ నమః, దురంధరాయ నమః. ఓం శ్రీ ఆంజనేయాయ నమః. అక్షంతలు ఇవ్వండి. దేవి త్ర్యంబకే దేవి నారాయణీ నమస్తుతే. ఆనంద కర్పూర నీరాంజన దీపం సమర్పయామి. నమస్కరోమి. హారతి తీసుకోండి, ముందు హారతి తీసుకోండి, హారతి తీసుకోండి అందరూ. సమస్త పాపక్షయకరం శ్రీ లంకాంజనేయ స్వామి పాదోదకం పావనం శుభం అకాలమృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం శ్రీ లంకా ఆంజనేయ స్వామి పాద.
Ready, 1, 2.
పెద్దగా ఉంది కదా.
ఈరోజు ఇందులో మీది ఎవరిదంతా బర్త్డే.
ఫస్ట్.
లక్ష్మి.
లక్ష్మి దామ్మా.
సరే, ఇట్లా ముంగట రా, ఇక్కడ సైడ్ సైడ్ రా, దగ్గర రా.
పేపర్ అందరు పెట్టారండి, అందరికి మీరే పెట్టండి. ఎవరిని మిస్ చేయకు. లైన్.
అందరు ఇక్కడ పట్టుకోమ్మా, పట్టుకో.
కట్ చేసాను.
మీరు పట్టుకోండి, తర్వాత size Size
revanth revanth.
ఇక్కడ అందరు తీసుకోండి.
ఇటు రండి, ఇటు వచ్చి నిలబడండి.
అందరూ వద్దు, కొందరు.
ఇటు రమ్మా.
అందరికి ఇచ్చేసాను.
పట్టుకుంటా.
వీళ్ళకి ఇక్కడ రాండి బేటా, మీరు పక్కా జరగండి. ఇక్కడ జరగండి, మీరు ఇక్కడ జరగండి.
ఇప్పటిలాగా లేడు.
కింద చిన్న నుంచి పెద్దగా ఉంటే
దామ్మా.
వన్.
నవ్వు. డ్రెస్ కిందికి పెట్టు.
ఒక్క నిమిషం, మా రామోజీ వస్తుంది, ఒక్క నిమిషం.
తెలంగాణ.
నేను మీ సార్ పేరు చెప్పారా?
Welcome. ఇంకేమైనా నెక్స్ట్ టైం ఏదైనా కావాలన్నా కూడా చెప్పండి. ఈసారి సంక్రాంతికా డ్రెస్ ఇది? క్రిస్మస్ కా? సంక్రాంతికి ఎవరు వేసుకుంటారు, క్రిస్మస్కి ఎవరు వేసుకుంటారు?
వరలక్ష్మి వేసుకుంటుంది ఇప్పుడు.
నైస్ మీటింగ్ you అందరినీ. బాయ్ వరలక్ష్మి.
ఈ గడ్డ గడ్డ.
Thank you. మళ్ళీ కలుస్తాం. బర్త్డే కానీ కాదు, మధ్యలో కూడా వస్తాం మళ్ళీ ఎప్పుడన్నా. అందరు ఏమైనా అవసరం ఉంటే చెప్పండి.